ప్రాణం పోసేది దేవుడైతే ప్రాణం నిలిపేవాడు డాక్టర్ అంటారు. అందుకే వైద్యు నారాయణ హరి అని అంటారు. అయితే డబ్బులు కోసం విలువలు మర్చిపోతున్నారు నేడు కొందరు డాక్టర్లు. కానీ నూటికో కోటికో కొందరు డాక్టర్లు తన లక్ష్యాన్ని మర్చిపోరు, పేదలకే జీవితాన్ని అంకితం చేస్తారు. ఈరోజు సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో డాక్టర్లు అందరూ కలిసి ఘనంగా వరల్డ్ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. సూపరింటెండెంట్ బి లక్ష్మణరావు మాట్లాడుతూ డాక్టర్ బిసి రాయ్ పుట్టినరోజు మరియు చనిపోయిన సందర్భంగా డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామని, డాక్టర్ రాయ్ రెండుసార్లు వెస్ట్ బెంగాల్ సీఎంగా పనిచేశారని, కోవిడ్ లో డాక్టర్లు అందరూ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎంతో సేవ చేశారు అన్నారు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా జూలై 1న నేషనల్ డాక్టర్స్ డే. భారతదేశంలో మనం ఈరోజు డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. దీనికి ముఖ్య కారణమైన డాక్టర్ బిసి రాయ్ గారు ఈరోజు తను జన్మించిన తేదీ మరియు ఈరోజే ఆయన మరణించారు. ఆయన ఒక గొప్ప ఫిజిషియన్, గొప్ప డాక్టర్గా ప్రజలకు చాలా సేవలు అందించిన తర్వాత ఆయన రెండుసార్లు వెస్ట్ బెంగాల్ సీఎంగా చేశారు. సో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మన నేషనల్ డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మనం ఒకసారి డాక్టర్స్ వాళ్ళని అందరినీ ఒకసారి గుర్తు చేసుకోవడము, వాళ్ళ సేవలు, తర్వాత వాళ్ళు ఈ ప్రజా సేవలో వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వాళ్ళు చేసిన త్యాగాలు కూడా ఒకసారి స్మరించుకొని అందరికీ కూడా డాక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకొని.
అందరికీ నమస్కారం. నా పేరు doctor YVS Sujatha, civil surgeon gynaecologist, area hospital, Sattenapalli. అందరికీ ముఖ్యంగా ఈరోజు డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ఇక్కడ వర్క్ చేస్తున్న అందరు డాక్టర్స్కిను, మన దేశంలో ఉన్న అందరు డాక్టర్స్ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ ఏరియా హాస్పిటల్ సత్తెనపల్లిలో గర్భిణికి సంబంధించిన సదుపాయాలు అందరూ ఉపయోగించుకోవాలని, దానికి సంబంధించిన మనకి టెస్టులు కానీ, తర్వాత డెలివరీస్ కానీ, సిజేరియన్ సెక్షన్స్ కానీ అన్నీ చేస్తున్నాము. 24 గంటలు డాక్టర్స్ అందుబాటులో ఉండి ఏ టైంలో అయినా ఎమర్జెన్సీస్ అటెండ్ అవ్వడానికి మా దగ్గర ఉన్న గైనకాలజిస్టు ఎప్పుడూ రెడీగా ఉంటున్నారు. ప్లస్ ఏంటంటే కొన్ని కొన్ని సూచనలు గర్భిణీలకి కొన్ని సూచనలు అందిస్తున్నాము.